ఆయనను నమ్ముకున్నాను, భయపడను. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొంచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకు ఆస్పదము, ఆయన నా రక్షణాధారమాయను. యెషయా పన్నెండు మూడు. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి విడిపింపబడి అరణ్యంలో ఎన్నో పరిస్థితులలో, ఆకలిలో, దాహంలో, యుద్ధములలో, అనేక కఠిన పరిస్థితులలో దేవుని మహిమను, దేవుని కార్యాలను చూచారు. నీరు లేని అరణ్యంలో బండ నుండి నీళ్లు రాగా దానిని చూచి రక్షణాధారమైన దేవుడే మా బావి, ఆయనలో మా దాహము తీరుతుందని గ్రహించారు. దేవుడు చెప్పిన కనాను చేరారు. అక్కడ వారికిచ్చిన సౌఖ్యవంతమైన భూమి వారిని దేవుడి మీద దృష్టి తొలగించడానికి కారణమైంది. త్రవ్వని బావులు, కట్టని ఇండ్లు, నాటని తోటలు ఇవన్నీ వారికి దేవుని మీద ఆధారపడే పని లేకుండా చేశాయి. అందుకే ఆయన ఆజ్ఞలను మరిచి దారి తప్పారు. లేవియాకాండంలో దేవుడు ఇశ్రాయేలీలకు కొన్ని నియమాలు ఇచ్చాడు. దానికి కారణం ఏంటంటే, మీరు నివసించిన ఐగుప్తు దేశాచారం చొప్పున మీరు చేయకూడదు, నేను మిమ్మల్ని రప్పించుచున్న కనాను దేశాచారం చొప్పున మీరు చేయకూడదు, వారి కట్టడలను బట్టి నడవకూడదు, మీరు నా విధులను గైకొనవలెను, నా కట్టడలను బట్టి నడుచుకొనుటకు వాటిని ఆచరింపవలెను. మీ దేవుడను నేను యెహోవాను, మీరు నా కట్టడలను నా విధులను ఆచరింపవలెను, వాటిని గైకొనువాడు వాటి వలన బ్రతుకును. లేవియాకాండము పద్దెనిమిది మూడు నాలుగు ఐదు. అయితే ఇశ్రాయేలీయులు ఈ ఆజ్ఞలను మీరి కనానీల ఆచారములలో పడి బతుకు పోగొట్టుకుని బబులోనీలకు బందీలయ్యారు. బ్రతకడానికి దేవుని ఆజ్ఞే మూలం కానీ మనుషుల కట్టడలు కాదు. అందుకే మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించునని ఉంది. అయితే దేవుడు అష్షూరీల అహంకారం గుర్తుపట్టి, నేను శిక్షించడానికి మీకిస్తే కక్ష పెంచుకుంటారా అని ఇశ్రాయేలీల మీద జాలిపడి వారి యొద్ద నుంచి విడిపించాడు. ఇప్పుడు కానీ తెలియలేదు ఆయన తండ్రి అని, ఆయన ప్రేమ అద్భుతమని. యెహోవా, నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నేను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. యెషయా పన్నెండు ఒకటి. ఈరోజు నేను ఆదరింపబడ్డానంటే కారణం నువ్వే. నా రక్షణకు, నా గానమునకు, నా ఆనందమునకు నువ్వే కారణం. నిన్ను గురించి, నీ మహత్కార్యములను గురించి అంతటా తెలియచేస్తానంటున్నాడు ఇశ్రాయేలు. దేవుడు కోపగించాడని దేవుణ్ణి వదలవద్దు. దేవునికి కోపానికి కారణమైనటువంటి దాని నుంచి విడుదల పొంది ఆయనను ఆశ్రయిస్తే దేవుడు తిరిగి మన ఎడల జాలి పడతాడు. జీవితంలో ఎన్నో కష్టాలు, బంధకాలు, బాధల నుండి తప్పింపబడి మళ్ళీ వాటిల్లో చిక్కుకొని దిక్కుతోచని పరిస్థితులలో ప్రభువే దిక్కని, మాకిక వేరే దిక్కు లేదని ఆయన వైపు తిరిగితే, నీవు కోపపడ్డావు కానీ తిరిగి నీ ప్రేమతో చల్లారిస్తే తప్ప మాకు వేరే దిక్కు లేదంటే ఆయన తండ్రి గనక ఆయన ఎదుట మనలను ఎవరు బాధించినా చూడలేడు. వారితో యుద్ధం చేసైనా విడిపిస్తాడు. అదే మనం నిర్భయంగా దేవుని మీద ఆనుకోవడానికి ఆధారం. అన్నీ ఎరిగి మన మాటలకు కరిగి మనలను రక్షించే దేవుడుండగా తండ్రైన అట్టి దేవుడి నుంచి మనం ఎందుకు దూరం అవ్వాలి? మనం ఎందుకు భయపడాలి? భయపడవద్దు.